ఇక అమరావతిపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. అమరావతిపై కూటమి సర్కార్ అఫిడవిట్ దాఖలు చేసింది. అయితే అమరావతి ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అని తెలిపింది. ఇటు రాష్ట్ర రాజధానిగా కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటు రైతులకు ఇచ్చిన చట్టబద్ధ హామీలను నెరవేరుస్తామని తెలిపింది. మూడేళ్లలో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని పేర్కొంది. ఈ అంశాలు పరిగణించి ఎల్ఎస్పీని పరిష్కరించాలని ప్రభుత్వం తరపున సుప్రీంలో సీఎస్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఇక అమరావతిపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. అమరావతిపై కూటమి సర్కార్ అఫిడవిట్ దాఖలు చేసింది. అమరావతి ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అని తెలిపింది. ఇటు రాష్ట్ర రాజధానిగా కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ సంజన, రాష్ట్ర రాజధాని అమరావతికి సంబంధించి ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా సారించింది. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో ఏవైతే కూటమి ప్రభుత్వం రాజధాని ప్రాంత రైతులకి హామీ ఇచ్చిందో దానికి సంబంధించి ప్రస్తుతము కేంద్రంలో అటు కదలికైతే వస్తుంది. అమరావతి ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా ఈ అంశానికి సంబంధించి కూలంకుషంగా పరిశీలించి దాన్ని రాష్ట్ర రాజధానిగా కొనసాగించాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి మాస్టర్ ప్లాన్ తో పాటు భూ సమీకరణ కింద రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చిన రైతులకు చట్టపరంగా నెరవేర్చాల్సిన హామీని అనుసరించి అటు అమరావతి అభివృద్ధి చేయాలంటూ కూడా నిర్ణయించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టుకి వివరణ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. గతంలో ఏవైతే రాజధాని రైతులు హైకోర్టు, సుప్రీంకోర్టులో ఆశ్రయించిన నేపథ్యంలో ఇటు రాజధానికి సంబంధించి తమకు న్యాయం చేయాలి, గత ప్రభుత్వ హయాంలో రాజధాని నోటిఫై చేయకుండా దానికి సంబంధించి రాజధాని ప్రాంతానికి సంబంధించి కొంత అమరావతికి వ్యతిరేకంగా అఫిడవిట్ అయితే దాఖలు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏపీ రాజధాని విషయంలో ఏపీ హైకోర్టులో ఇచ్చిన తీర్పుతో పాటు సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలను కూడా కట్టుబడి ఉంటామని గతంలో వైసీపీ సర్కార్ రాజధాని అమరావతిని వ్యతిరేకిస్తూ తీసుకున్న నిర్ణయం పట్ల హైకోర్టులో, సుప్రీంకోర్టులో రాజధాని రైతులైతే పిటిషన్ దాఖలు చేశారు. దానిలో భాగంగానే న్యాయ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం కోర్టు ముందున్న ఎస్ఎల్పి పైన విచారణ ముగించాలంటూ కూడా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరిన పరిస్థితి ఉంది. రాజధాని అంశానికి సంబంధించిన కేసులో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ తో రాష్ట్ర ప్రభుత్వం 16 పేజీల అఫిడవిట్ ను సుప్రీంకోర్టుకి ప్రస్తుతం సమర్పించిన పరిస్థితి ఉంది. ఈ దిశగానే అటు కేంద్రం నుంచి కూడా ప్రస్తుతం గెజిట్ చేపించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీనికి సంబంధించి కూటమి నేతలందరూ కూడా ఏదైతే గతంలో అటు రాజధాని రైతులకి హామీ ఇచ్చారో దాదాపు 33,000 ఎకరాలు ఇచ్చిన రైతులకు సంబంధించి వారికి డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఇతర అంశాలన్నీ కూడా రాజధానికి సంబంధించి రాజధాని ప్రాంతాన్ని నోటిఫై చేయడంతో పాటు ఇతర అంశాలు సుప్రీంకోర్టు, హైకోర్టు అంశాలన్నీ కూడా పరిగణలో తీసుకుని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. Sanjana.
Right Kranthi, thank you for the updates.